హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు కబిలా నీతూ ఛానల్ నేను మీ లావణ్య ఈ వీడియో తెలుగు భాష దినోత్సవం సందర్భంగా మా పాప వాళ్ళ స్కూల్లో జరిగిన ఈవెంట్కి సంబంధించిందనమాట పిల్లలందరూ కృష్ణదేవరాయలు అష్టదిగ్గజాల స్కిట్ చాలా బాగా చేశారు ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను చివరిలో మీ అభిప్రాయాన్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి de అదిగో మన వికట కవి తెనాలి రామకృష్ణ గారు కూడా రీచ్ చేశారు స్వాగతం కవి గారి మాదయ గారి మంగళ కవీంద్ర స్వాగతం నమస్కారం మీ అందరి సహాయ తన ఖాతాలతో మన విజయనగర సామ్రాజ్యం పెరుగుతుంది అందుకే మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినంది తెలియజేస్తున్నాను మన ఎటువంటి సమస్యలు లేకుండా జాగ్రత్త ఉందాసాన్ని కలిగించడానికి సిద్ధంగా ఉండదు మీరు అనుమతిస్తే తమ సాహిత్య పదవిలో మీకు పరుస్తారు తప్పకుండా అబ్బాజీ మీ అమృత

సిద్ధప్రభు మానవులలో ఆడిన మాటను తప్పేవారు వారు కొందరుంటారు జంతువులలో దీనిని మనం చూడండి ఆడిన మాటను తప్పిన కాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడానా కొడుకని గాడిద ఏన సంపన్న ఆహా తిమ్మల కౌబల్య లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను ఆడి తప్పిన జనుల స్వభావాన్ని తెలుపుతూ మాటలు నిలబెట్టుకోవడం గాడిద కొడుకను తిట్టినప్పుడు జంతువు గాడిద నేర్చింది అన్నారు దీని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పద్యం బలా పూజడి కవింద్రు లోకరీకి తప్పకుండా పలికారు అవును ప్రభు ప్రభు

కవి కవితుంగములు మా ఆస్థానాన్ని తీరడం మాకు ఎంతో గర్వకారణం ధన్యవాదు రామభద్ర మీరు ఒక పద్యాన్ని వినిపించగలరా చిత్త Prabu hey,